అందరికీ నమస్కారం. సో ఈరోజు ఫోన్ నంబర్స్ గురించి డీటెయిల్డ్గా చెప్పదలుచుకున్నాను. టూ లెవెన్ ట్వంటీ ట్వంటీ నైన్లో పుట్టిన వాళ్ళు మొబైల్ నంబర్ సెలక్షన్ ఎలా చేసుకోవాలి, ఏ ఏ నంబర్స్ బాగుంటాయి, ఏ ఏ నంబర్స్ బ్యాడ్ ఉంటాయి. ప్రోగ్రాంలోకి వెళ్ళే ముందు సో ప్రోగ్రాం చూసే ప్రతి ఒక్కరు కూడా మీ పేరులో బలం ఎంత, పవర్ ఎంత. ఇక్కడ న్యూమరాలజీ పవర్ బాగుంటేనే లైఫ్ బాగుంటుందండి. జాతకం ఎంత బాగున్నా పేరు కానీ పవర్ తక్కువలో ఉంటే ఆ జాతకంలో ఉండేది అందుకోలేరు. పేరు బాగుంటే జాతకాన్నే మార్చుకోవచ్చు, అద్భుతమైన లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నేను ఇచ్చే ఈ టూ నంబర్స్కి వాట్సాప్ చేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. మీ పేరు బాగుందని వస్తే మీరు లక్కీ, బాగలేదని వస్తే వెంటనే నా డైరెక్ట్ అపాయింట్మెంట్ ఇది మణికొండ లేదా ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా పేరులో కరెక్షన్ చేసుకోండి. సో మీ full name, calling name, date of birth పెట్టాల్సిన నంబర్స్ రాసుకోండి. నా personal WhatsApp number eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. WhatsApp పెట్టలేని వాళ్ళు నార్మల్ కాల్ కూడా చేసి ఈ నంబర్తో మాట్లాడవచ్చు. Second WhatsApp number nine seven zero three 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 five zero five six, nine seven zero triple three five zero five six. So పేరు బాగుందని వస్తే మీరు లక్కీ, బాగలేదని వాళ్ళు నెగ్లెక్ట్ చేయకండి, నా మాటలు లైట్గా తీసుకోకండి. So two eleven twenty twenty nine పుట్టిన వాళ్ళు మొబైల్ నంబర్ తీసుకున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. సో మొబైల్ నంబర్ అని చాలామంది లాస్ట్లో సున్నా ఉండకూడదు, లాస్ట్లో టూ వస్తే సెన్సిటివ్గా ఉంటారు, ఫోర్ వస్తే అప్పులవుతారు, ఏడు వస్తే ఏడుపుల పాలవుతారని చెప్తున్నారు. ఇది నిజం కాదు. సెల్ ఫోన్లో తొమ్మిది నంబర్లు కొడితే మీకు ఫోన్ వస్తుందా? పది నంబర్లు అన్నీ కొడితేనే కాల్ వస్తుంది. సో ఈ పది నంబర్లు కలిపి కొడితేనే ఆ పవర్ కానీ తెలుస్తుంది. So last number, first number, లేకపోతే లాస్ట్ మధ్యలో సున్నా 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 రాకూడదు, ఇది కరెక్ట్ కాదు. నేను ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వంటీ ఇయర్స్గా double nine double six zero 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 three one seven phone number వాడుతున్నాను. ఇది అద్భుతమైన నంబర్లో ఉంది. సో అందుకే ఈ ఫోన్ హయ్యెస్ట్ అపాయింట్మెంట్స్ వస్తాయి.
సో ఫోన్ నంబర్ తీసేటప్పుడు ఫస్ట్ నంబరా లాస్ట్ నంబరా చూడకూడదు, టోటల్ టెన్ డిజిట్స్ చూడాలి. సో టూ సిరీస్ తీసుకుంటే చంద్ర ప్రభావం చాలా సాఫ్ట్, చాలా సెన్సిటివ్. చంద్రుడు ఫిఫ్టీన్ డేస్ రైజ్లో ఉంటే ఫిఫ్టీన్ డేస్ ఫాల్లో ఉంటారు. సో ఈ టూ సిరీస్ వాళ్ళు కూడా ఫిఫ్టీన్ డేస్ మూడు అప్పులో ఉంటే ఫిఫ్టీన్ డేస్ మూడు డౌన్లో ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు మంచి ఫోన్ నంబర్ వాడలేకపోతే మనస్పర్ధలు, అలగడాలు, కొట్లాట్లు ఎక్కువ ఉంటాయి. సో టూని బర్త్ మంత్ ఇయర్ కొడితే టూ బై వన్ వచ్చిందనుకోండి, అంటే two by one, two by two, two by three, two by four, two by five, two by six, two by seven, two by eight, two by nine, nine combinations ఉంటాయి. టూ బై వన్ వచ్చిన వాళ్ళు బెస్ట్ లక్కీ నంబర్ వచ్చేసి ఫార్టీ వన్ నంబర్ వాడుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. సో మొత్తం టెన్ డిజిట్స్ కూడితే ఫార్టీ వన్. అయ్యప్ప మాల వేసుకుంటే ఫార్టీ వన్ డేస్ పవిత్రమైన నంబర్. ఈ నంబర్ వాడడం వల్ల బిజినెస్ బాగుంటుంది, కమ్యూనికేషన్ అందరితో బాగా మాట్లాడగలము, కొట్లాటలు రావు. ఈ టూ బై వన్లో పుట్టిన వాళ్ళు digit number one six number phone number కానీ ఎయిట్ నంబర్ కానీ వాడితే, సిక్స్ అంటే మొత్తం టెన్ డిజిట్స్ కుడితే ట్వంటీ ఫోర్ కానీ, థర్టీ త్రీ కానీ, ఫార్టీ టూ కానీ, ఫిఫ్టీ వన్ కానీ, సిక్స్టీ కానీ, ట్వంటీ సిక్స్ కానీ, థర్టీ ఫైవ్ కానీ, ఫార్టీ ఫోర్ కానీ, ఫిఫ్టీ త్రీ కానీ వస్తే కొట్లాట్లు, మనస్పర్ధలు, విడాకులు ఎక్కువ ఉంటాయి. ఆ బిజినెస్ అట్లే మూతపడిపోతుంది, అప్పులు పాలవుతారు. సో టూ బై వన్లో forty one number best, six series eight series avoid చేయాలి. టూ బై టూ కాంబినేషన్ వచ్చేస్తే ఫోన్ నంబర్ థర్టీ ఎయిట్ కానీ ఫార్టీ సెవెన్ కానీ ఉంటే అద్భుతం. ఈ థర్టీ ఎయిట్ నంబర్లో ఉన్న వాళ్ళలో ఎన్టీ రామారావు గారు, షీలా దీక్షిత్ గారు, కుమారస్వామి గారు, they're all very very successful people. Forty సెవెన్లో Jawaharlal Nehru, Ramnath Kovind, M Venkaiah Naidu, so successful people. So two by టూలో thirty eight and forty seven are very good numbers. Two by త్రీలో కంప్లీట్గా సిక్స్ ఉండకూడదు. టూ బై త్రీలో ఫైవ్ నంబర్ వాడితే చాలా ఇబ్బందులు వస్తాయి. టూ బై టూకి thirty eight is the best number. So two by ఫోర్కి ఫార్టీ నైన్ నంబర్ వాడుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. మిగతా ఏ నంబర్స్ కూడా ఎనర్జీ ఎంత ఇవ్వవు, హండ్రెడ్ పర్సెంట్ ఎనర్జీ ఇవ్వవు. టూ బై ఫైవ్లో ఫిఫ్టీ నంబర్ ఫోన్ నంబర్ వాడుకోగలిగితే అద్భుతంగా ఉంటుంది. టూ బై సిక్స్లో forty seven is the best. Two by సెవెన్లో ఫార్టీ త్రీ నంబర్ అద్భుతంగా ఉంటుంది. టూ బై ఎయిట్లో forty seven number is the best. Two by నైన్లో fifty four number is the best. So మిగతా నంబర్స్ ఏది కూడా మ్యాచ్ కావండి. మనము సెల్ ఫోన్ నంబర్ తీసుకున్నప్పుడు ఫార్టీ ఎయిట్ నంబర్ ఉంటే దివాలా తీస్తాము. ఫిఫ్టీ సెవెన్ నంబర్ ఉంటే heart burns and heart breaks ఉంటాయి, ఫెయిల్యూర్స్ ఉంటాయి. So cell phone number selection is very very important. ఎందుకంటే ఇది బ్యాంక్ ఫోన్పేకి గూగుల్ పేకి లింక్డ్ బ్యాంక్ లింక్ ఫోన్ ఉంది కాబట్టి ఈ నంబర్ ఎంత బాగుంటుందో మన బ్యాంక్లో డబ్బులు అంత బాగా నిలబడతాయి. సో ప్రోగ్రాం ముగించే ముందు ప్రతి ఒక్కరు కూడా మీ పేరులో బలం తెలుసుకోండి. నేను మీ పేరులో బలం ఎంత ఉందో లాస్ట్లో ఎండ్ కార్డులో కూడా మళ్ళీ వాయిస్ ఇస్తున్నాను, జాగ్రత్తగా వినండి. పేర్ల బలం తెలుసుకోండి, లైఫ్ అంతా ఆనందంగా జీవించండి.
మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోండి. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ number nine one double three seven eight nine one double nine and ఇంకొక number double nine double six triple zero three one seven and ఇంకొక కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, eight six double eight zero six double eight double eight. మీ పేరు ఎలా ఉందో రిప్లై ఇస్తారు. డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ లో మణికొండలో అందుబాటులో ఉంటారు. హైదరాబాద్ అపాయింట్మెంట్ కోసం nine one double three seven eight nine one double nine and Kurnool appointment కోసం double nine double six triple zero three one seven and Tirupati appointment కోసం eight six double eight one five double seven double seven. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి ఈ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. Thank you.